Welcome to Pragathi News. Venkaiah Swamy పూజతో మారుమోగుతున్న తోకలపూడి గ్రామం ప్రజలు. పూజలో పాల్గొన్న గ్రామస్తులు, ప్రజలు, అయ్యప్పలు, వెంకటేశ్వర స్వాములు. సైదాపురం మండలంలోని తోకలపూడి గ్రామంలోని శ్రీరాముల వారి ఆలయం నందు భవాన్ వెంకయ్య స్వామికి మూడవ ఏటా ప్రత్యేక పూజలను బుధవారం గ్రామ అయ్యప్ప సేవా కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయానికి విద్యుత్ దీపాలతో, పుష్పాలతో సుందరంగా అలంకరించారు. అయ్యప్ప భక్తులు, గ్రామ ప్రజలు కలిసి భగవాన్ వెంకయ్య స్వామి వారికి దీపారాధనలు, ప్రత్యేక పూజలు నిర్వహించి తమ భక్తిని చాటుకున్నారు. వెంకయ్య స్వామి నామస్మరణలతో ప్రాంగణమంతా మారుమ్రోగింది. అర్చకులు అందించిన తీర్థ ప్రసాదాలను భక్తులు స్వీకరించారు. ఈ పూజా కార్యక్రమంలో స్థానికులు మరియు పరిసర ప్రాంతాల ప్రజలు పాల్గొన్నారు.
ఓం నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ.
సైదాపురం మండలం తోకలపూడి గ్రామంలో దగ్గోలు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి గారు ప్రతి సంవత్సరం ప్రార్థనలు చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి కార్తీక మాసంలో మా తోకలపూడి గ్రామంలో భక్తులందరూ వచ్చేసి వెంకయ్య స్వామి దర్శనం చేసుకుని అందరూ పూజలు పురస్కారాలు చేసుకుని భక్తులు ప్రశాంతంగా కార్యక్రమం ముగించుకొని జయప్రదం చేశారు. అందుకు మా
ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ.
ఇప్పుడు తీసింది ఆడ ఆదినారాయణ శ్రీ శ్రీ భగవాని తీర్థ వెంకయ్య స్వామి దగ్గోలు మాది వెంకయ్య స్వామి ఆశీర్వాదం.
ఈరోజు అవును సార్. స్వామి, మా సైదాపురం మండలం తోకలపూడి దగ్గోలు వెంకయ్య స్వామి కార్తీక మాసంలో ఏటా వచ్చి మా ఊళ్ళో పూజ పెడుతున్నాడు. పూజ కార్యక్రమం బాగా జరుగుతున్నది.
ఇప్పుడు ఎందువల్ల?
గ్రామం కూడా బాగున్నది. ఆయన పెట్టిన దానివల్ల గ్రామం కూడా బాగుంది. ఆ భగవాన్ వెంకయ్య స్వామి.
అంతేనా?